Good afternoon everybody. ముఖ్యంగా మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్కి, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ అందరికీ నమస్కారం. ఆ, చాలామందికి తెలుసు నా జర్నీ అంతా, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. ఎప్పుడైతే టీవీ ఆర్కే నాయుడు లాంటి మంచి ఇమేజ్ ఇచ్చిందో, ఆ తర్వాత నేను మూవీస్కి వచ్చిన తర్వాత కొన్ని క్యారెక్టర్స్ చేశాను, కొన్ని మూవీస్ చేశాను. కానీ చాలామంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ మీకు యూనిఫామ్ బాగా సూట్ అవుతుంది, అలాంటి క్యారెక్టర్ చేయండి అని చెప్తూనే ఉన్నారు. బట్ దానికి సరైన కంటెంట్ అంటే నేను యాక్చువల్గా ఆర్కే నాయుడు క్యారెక్టర్ చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు యూనిఫామ్ వేసుకోవద్దు, అలాంటి క్యారెక్టర్ చేయొద్దు అనుకున్నాను. బట్ ఈ కంటెంట్తో మళ్ళీ నేను విక్రాంత్ ఐపీఎస్గా యూనిఫామ్ వేసుకున్నాను. అండ్ I promise, మళ్ళీ ఆర్కే నాయుడిని రీప్లేస్ చేసే క్యారెక్టర్ అని గర్వంగా చెప్పగలను విక్రాంత్ ఐపీఎస్. ఎందుకంటే నేను గడప గడపకి నేను ఆర్కే నాయుడు క్యారెక్టర్తో వెళ్ళాను. సో మళ్ళీ నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే సేమ్ నేను రిపీట్ చేయలేను. ఎంతో అంటే వాళ్ళకు మంచి కంటెంట్, మంచి సోషల్ మెసేజ్ ఉండాలని ఈ కథను ఎన్నుకొని ఆ కథకి తగిన ప్రొడ్యూసర్స్ అందరూ వచ్చిన తర్వాత ఎక్కడ అంటే అందరూ చెప్తా ఎక్కడ కాంప్రమైజ్, అసలు ఈ మూవీకి అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. ఫైనల్గా అందరూ చూసిన తర్వాతే రిలీజ్ చేద్దాం, నచ్చిన తర్వాతే రిలీజ్ చేద్దాం అని ఫిక్స్ అయ్యాం. ఆ టైం వచ్చింది, జూలై లెవెన్త్కి రిలీజ్ ప్లాన్ చేస్తున్నాం. అండ్ ఇంకా నేను ఇప్పుడే ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే మూవీ కంటెంట్ మీ అందరికీ చూపించే మీ అందరు ఆమోదంతోనే ముందుకెళ్దాం అనుకున్నాను. డెఫినెట్గా మీ అందరికీ షో చేస్తాను, నచ్చితే దాని తర్వాతనే ముందుకు తీసుకెళ్తాను. Thank you all, thank you so much. And ముఖ్యంగా ఈ సాంగ్ రిలీజ్ అయింది కొరియోగ్రాఫర్ ఈశ్వర్ గారికి. ఎందుకంటే సాంగ్ చేస్తున్నప్పుడు అది యాక్చువల్గా సినిమాలో కంటే theme song, it's a theme, అంటే మూవీ థీమ్ సాంగ్. ఈశ్వర్ గారు దానికి మాంటేజ్ చేసి అద్భుతమైన మాంటేజ్ ఇచ్చారు. అంటే దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు, మేము అనుకున్న కంటెంట్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. Thank you Eshwar గారు. అండ్ నాకు ఈ మధ్య తను కోర్టు ద్వారా ఆ, చూశాను. నాకు కోర్టు వచ్చిన తర్వాత ఓహో అంటే ఇలాంటి సినిమాలు పీపుల్ ఎంకరేజ్ చేస్తున్నారన్న ధైర్యం వచ్చింది. అండ్ ఇప్పుడు కొంచెం రియలిస్టిక్ అండ్ మెసేజ్ ఓరియంటెడ్ ఒక మంచి పాయింట్ ఉన్న సినిమాలు ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే ఆ కోవలోకి చెందింది the hundred. డెఫినెట్గా దీనికి ఎవరు డిసప్పాయింట్ చేయరు, అంటే డిసప్పాయింట్ అవ్వరు, అది మాత్రం గ్యారంటీ చెప్తున్నాను. Thank you all. ఇప్పుడే ఎక్కువ మాట్లాడను. Thank you so much.
Thank you so much అండి, thank you. So yes, media ఇంటరాక్షన్లోకి వెళ్ళిపోదాము. చైర్స్ వేసిస్తారా స్టేజ్ పైన ప్లీజ్?